మానవాళి మొత్తాన్ని ఊపేస్తున్న విషయం ఏదైనా ఉంది అంటే అది ఒక సెక్స్ మాత్రమే. ఈ ఒక్క విషయం గురించి ఎంత చెప్పినా తక్కువే. సెక్స్ గురించి నేను మాట్లాడడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? చాలామందికి ఈ విషయం పట్ల సరైన అవగాహన లేకపోవడం. కానీ ఒక మనిషి లైఫ్లో సెక్స్కుండే ప్రాధాన్యత చాలా ఎక్కువ. మనిషి అడాలసెంట్ స్టేజ్ నుండి శరీరం మార్పులకు లోనవుతుంది. అప్పటి నుండి శరీరం తన ఆపోజిట్ జెండర్ శరీరాన్ని నగ్నంగా చూడాలని, తాకాలని ఉవ్విళ్ళూరుతుంది. శరీరంలో జరిగే ఈ మార్పులని అర్థం చేసుకోకపోవడం వల్లే వచ్చే ఈ సమస్యలన్నీ. మన విద్యా వ్యవస్థ కూడా సెక్స్ ఎడ్యుకేషన్కి ఇచ్చిన ప్రాధాన్యత చాలా చాలా తక్కువ. అందువల్లే ఒక టీనేజ్ అబ్బాయో అమ్మాయో వాళ్ళ శరీరంలో జరిగే మార్పులకు సంబంధించిన విషయాలను ఎవ్వరికీ చెప్పుకోలేరు. ఒకవేళ ఫ్రెండ్స్ని ఏదైనా అడిగినా వాళ్ళకు తోచిందేదో చెప్తారు తప్ప దాంట్లో సత్యం ఉండదు. అలాంటి ఒక అబ్బాయికి తన టీనేజ్లో ఎదురైన సమస్యకు దృశ్యరూపమే ఈ మధ్యకాలంలో బాలీవుడ్లో వచ్చిన oh my god part two అనే సినిమా. ఈ సినిమాలో ఒక టీనేజ్ అబ్బాయి గర్ల్స్కి అంగం పెద్దగా ఉన్న వాళ్ళంటేనే ఇష్టం ఉంటుందనే అపోహతో దాని సైజ్ పెంచుకోవడం కోసం పడరాని పాట్లు పడతాడు. చివరికి ప్రాణాల మీదికి తెచ్చుకుంటాడు. ఆ అబ్బాయి అలా చేయడానికి అసలు కారణాలు వెతికిన తండ్రి స్కూల్ టీచర్స్ పైన, విద్యా వ్యవస్థ పైన కేసు వేస్తాడు. అంతేకాకుండా ఆ అబ్బాయి అలా చేయడానికి తన పెంపకం కూడా కారణం కాబట్టి చివరికి తనపైన తాను కూడా కేసు వేసుకుంటాడు. నేను టీనేజ్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకడికి నైట్ వీర్యస్ఖలనమైంది. దాంతో వాడు జరగకూడనిదేదో జరిగిపోయిందని భయపడ్డాడు. పేరెంట్స్కి చెప్పుకోలేడు. ఫ్రెండ్లీ టీచర్స్ ఉండరు కాబట్టి వాళ్ళకి చెప్పుకోలేడు. విషయాన్ని చాలా రోజులు దాచిపెట్టి చివరికి బయటపెట్టాడు. దాంతో ఊర్లో ఉన్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఎవ్వరూ లేని టైంలో వెళ్తే ఆయన ఇదంతా ఈ వయసులో జరిగే సహజమైన ప్రక్రియ అని అన్నాడు. భయపడాల్సిన అవసరం లేదన్నాడు. అప్పుడు కానీ వాడు ఊపిరి పీల్చుకోలేదు. టీనేజ్లో ఉన్నప్పుడు చాలామందికి రకరకాల ఆలోచనలు, అపోహలు ఉంటాయి. కానీ వాటన్నింటికీ సమాధానాలు మాత్రం ఎవరూ చెప్పరు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో సెక్స్ గురించి సరైన అవగాహన కల్పించలేదు. ఉన్న ఒకటి రెండు లెసన్స్ని కూడా టీచర్స్ ఏదో మొక్కుబడిగా చెప్తారు. సరిగ్గా ఓ my God two అనే సినిమా ప్రశ్నించింది కూడా ఈ అంశాలనే. టీనేజ్ పిల్లల్లోనే కాదు, పెద్దవాళ్లలో కూడా సెక్స్కి సంబంధించిన అవేర్నెస్ ఉండదు. పోర్ను వీడియోలు చూసి అదే సెక్స్ అనుకుంటారు. సెక్స్ అంటే అలానే చేయాలేమోనని భ్రమలో ఉంటారు. పార్ట్నర్ని కూడా అలాగే ఉండాలని కండిషన్స్ పెడతారు. ఇదంతా సెక్స్ కానే కాదు. నిజానికి పోర్నులో జరిగేదంతా అసహజమైన ప్రక్రియ.
చూసేవాణ్ణి ఇన్స్టంట్గా స్టిమ్యులేట్ చేయడానికి చేసే డ్రామా అదంతా. పోర్ను చూసి అలా ప్రయోగాలు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు లేకపోలేదు. మనిషికి ఆకలి, నిద్ర ఎలాగో సెక్స్ కూడా అలాంటి ఒక బయోలాజికల్ నీడ్. కానీ సెక్స్ కంప్లీట్గా మైండ్కి సంబంధించిన విషయం. అందుకే మాస్టర్బేషన్లో బాడీ కన్నా మైండ్ రోల్ ఎక్కువగా ఉంటుంది. అలాగే సెక్స్లో కూడా ఉంటుంది. అవతలి వాళ్ళ మీదున్న ప్రేమను వ్యక్తపరచడానికి మాటలు ఉపయోగిస్తాం. అదే ప్రేమను అవతలి వ్యక్తి మీద ఫిజికల్గా వ్యక్తపరిచే భాషే సెక్స్. కానీ ఈ భాష అందరికీ రాదనేది నా అభిప్రాయం.